అనకాపల్లి శ్రీ నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు కన్నుల పండుగగా చేస్తున్నారు. నెల రోజుల పాటు పలు సంస్కృతి కార్యక్రమాలు స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆదేశాలతో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర శెట్టి రాంకీ పర్యవేక్షణలో నేత్రానందం చేస్తున్నాయి. ఉగాది పర్వదినాన అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ చూడలేని విధంగా లేజర్ షోని ఏర్పాటు చేశారు. ఈ లేజర్ షోతో పాటు చిన్నారుల కూచిపూడి నృత్యాలు వీక్షకులను ఆనంద పరవశులు చేశాయి. శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా లేజర్ షోను ప్రారంభించారు. ఈ లేజర్ షో కుటుంబ సమేతంగా వచ్చి తిలకించడం ఎంతో ఆనందంగా ఉందని రామకృష్ణ అన్నారు. ఉగాది పర్వదినాన అనకాపల్లి వాస్తవ్యులు ఇద్దరికీ ఉగాది పురస్కారాలతో పాటుగా ఘనంగా ఆయన చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆ మహావిష్ణువు, ఆ దుర్గాదేవి భవాని మీ అందరి ఆరోగ్యాల్లో, మీ అందరి జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆనందాన్ని, మంచి సంపదను ఇచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా మీ పిల్ల పాపలతో బాగా ఉండాలని, ఈ విశ్వవసు అంటే విశ్వాన్ని వశపరచుకోవడం అనేటువంటి ఈ ఏడాది అన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని కాబట్టి ఈ బ్రహ్మదేవుడు యుగాన్ని సృష్టించింది, మానవం సృష్టించింది ఈరోజు అంటారు. అందువల్ల ఇది మన తెలుగు సంవత్సరికం అంటే మొదటి సంవత్సరం, మొదటి రోజు ఇది. మనం జనవరి 1 అందరూ సెలబ్రేట్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాం, కానీ మనం వాస్తవానికి చేసుకోవాల్సింది ఉగాది. ఇది మన నిజమైనటువంటి రోజు. మన క్యాలెండర్ ఇయర్లో ఇది తెలుగు ఉగాది, ఇది మొదటి రోజు కాబట్టి ఈ రోజు చేయాలనే ఆలోచనతో నిన్ననే కొత్త అమావాస్య అంటే సంవత్సరానికి అంతం, కొత్త సంవత్సరానికి ఆరంభం. మన నూకాలమ్మ వారి పండగని రాష్ట్ర పండగగా ఇచ్చినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం ప్రకారంగా ఎన్నికల కూటమి ప్రభుత్వం గెలిచాక మొదట వచ్చి అమ్మవారి మొక్కు తీర్చుకొని అమ్మవారి ఆశీస్సులతోనే మేము అధికారంలోకి వచ్చామనే నమ్మిక వారికి ఉంది కాబట్టి ఇక్కడ ఆశీస్సులు తీసుకుని అప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు వెళ్ళి అక్కడ. అంత నమ్మిక మన అమ్మవారంటే. ఇది రాష్ట్ర జాతరగా జరుపుకోవడమే కాదు, ఇది కలకాలం మీ అందరి జీవితాల్లో చిరస్థాయిగా ముద్ర వేసుకునే విధంగా చేయాలి. ఈ 30 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు మన